శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. నమస్తేనండి, నేను మీ ramm krish nihan astro numerologist ని. అందరూ ఎలా ఉన్నారు? ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి క్షేత్రము నాసిక్ దగ్గరలో ఉన్నటువంటి త్రయంబకేశ్వర్ జ్యోతిర్లింగ క్షేత్రాన్ని నేను రావడం జరిగిందండి. ఆ పరమశివుని ఆశీస్సులు పొందాను. ఈ నెల ఇరవయో తారీఖున శని హోమం జరిపించుకోబోతున్నాను. మరి దేశ విదేశాలలో ఉన్నటువంటి వారందరూ కూడా అర్ధాష్టమ శని, అష్టమ శని, ఏలినాటి శని ప్రభావంతో ఇబ్బంది పడుతున్నటువంటి వారికి ఇది ఒక అద్భుతమైనటువంటి యోగం. పుష్యమాసంలో ఈ యొక్క శని హోమం జరిపించడం అనేది కూడా ఎంతో అద్భుతం. ఎందుకంటే పరమశివునికి అత్యంత ప్రీతికరమైనటువంటి మాసము ఈ యొక్క కార్తీక మాసం. అదేవిధంగా శనీశ్వరునికి ప్రీతికరమైనటువంటి మాసము ఈ పుష్యమాసం. కాబట్టి ఈ పుష్యమాసంలో శని కుంభరాశిలో పదకొండో హౌస్లోకి ప్రవేశించాడు కాబట్టి ముప్పై సంవత్సరాలు ట్రావెల్ చేస్తూ ఈ యొక్క కుంభరాశిలోకి ప్రవేశించాడు కాబట్టి తప్పకుండా ఈ శని హోమంలో పాల్గొని ఆ శనీశ్వరి కృపకు పాత్రులవ్వండి. సర్వే జన సుఖినో భవంతు.